పాపం మూడు టైప్ త్రీ ఎర్టిగాలు మనిషి ఒకటి మనిషి ఒకటి తీసుకుని, నేను ఒకటి తెచ్చిన, ఆ వేరే వాళ్ళు మనిషి ఒకటి తీసుకుంది, కథం.
మూడంటే ఎలా?
బండికి ముప్పై వేలు ఇరవై వేలు అయితే పక్కా వస్తుండే, లక్ష రూపాయలు నష్టమే కదా.
పక్క లక్ష లక్ష నష్టం. కష్టమన్నా మరి.
రైట్ సార్, ఓకే.
ఇంకున్నాయా ఆడ?
ఉన్నాయి, వెళ్ళండి మీరు, ఒక ఐదారు ఉన్నాయి. రేపు రండి, పొద్దున్న రండి. రేపు ఇంకో రెండు బండ్లు కూడా వచ్చేటివి ఉన్నాయి హైదరాబాద్ నుండి. December September okay. బండిది లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది సార్, మీకు దగ్గరికి వెళ్ళి చూస్తే కనబడుతుంది. వెనక గ్లాస్ మారింది, సైడ్ గ్లాసులు ఒరిజినల్, ఫ్రంట్ గ్లాస్ మారింది, రెండు గ్లాసులు మారినాయి బండి. డిక్కీ డోర్ ఒరిజినల్ ఉంది సార్, డిక్కీ గ్లాస్ మాత్రమే మారింది. డిక్కీ లోపల ఎక్కడేం డ్యామేజ్ లేదు, రస్టింగ్ కూడా ఏం రాలే. స్టెప్నీ టైర్ కూడా జీరో. వెనకాల రెండు టైర్లు ఇవి ఉన్నాయి, right twenty percent. Door original, గ్లాసులు ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. ఒక లక్ష పదహారు వేల నాలుగు వందల డెబ్బై ఒకటి. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు సార్, రీడింగ్ ఒరిజినల్ ఉంది. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది బండిది. Four power windows, power steering, A C వస్తుంది. సెంటర్ లాకింగ్ సిస్టమ్ కూడా ఉంది. మారుతి స్విఫ్ట్ DZIRE VDi. బండికి ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. రైట్ సైడ్ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు sir, right side original. Front అడ్డపట్టి original ఉంది. Left side chassis okay, left side apron okay. Dick sorry bonnet original, బానట్కి ఎక్కడ పాన కూడా పెట్టలేదు, చూసుకోవచ్చు. ఇగో అప్రాన్.
ఇంజన్ ఓపెన్ కాలేదు, engine original. Timing chain change అయింది, షోరూమ్ నుంచి వచ్చిన టైమింగ్ చైన్ కాదు. Right side okay. ఈ లక్షకే టైమింగ్ చైన్ మారుస్తారు సార్ చాలామంది. లక్ష యాభై వేలు దాకా టైమింగ్ చైన్ మార్చాల్సిన అవసరం లేదు. నాలెడ్జ్ లేక షోరూమ్ కాగానే షోరూమ్ వాళ్ళు లక్ష దాటినాక టైమింగ్ చైన్ మార్చుకోవాలని చెప్తారు. లక్ష యాభై వేలు ఇంకెక్కువ కూడా తిరుగుతుంది, మనం నడిపించే దాన్ని బట్టి ఉంటుంది అది. ఐదు ఇరవై ఐదు
ఐ ఐదు ఇరవై.
నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు టెన్త్ మార్చి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. ఈరోజు విడేస్తున్న ఇది Maruti Swift Dzire V D I two thousand fourteen September manufacturing, two thousand fourteen December registration, two thousand twenty nine December వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ టీఎస్ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఫ్రంట్ గ్లాస్ మారింది, బ్యాక్ గ్లాస్ మారింది. ఈ లెఫ్ట్ సైడ్ ఫెండర్ ఒకటి డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఒక లక్ష పదహారు వేల ఐదు వందల showroom track reading, reading tampering కాదు. టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. బండికి four power windows, power steering వస్తుంది, నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ ఉంటుంది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల రెండు టైర్లు ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉన్నాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాసు, బ్యాక్ గ్లాస్ తప్ప మిగతా అంతా ఒరిజినలే, ఏ గ్లాసులు మారలేవు. బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీసు రిప్లేస్ కాలే. ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఫెండర్ మాత్రం డెంటింగ్ పెయింటింగ్ అయింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై వేలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి మైనస్ అంటే రెండు టైర్లు వేసుకోవాలి, ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. రెండు వేల పద్నాలుగు తొమ్మిదో నెలల తయారైంది, రెండు వేల పద్నాలుగు పన్నెండో నెలల రిజిస్ట్రేషన్ అయింది, రెండు వేల ఇరవై తొమ్మిది పన్నెండో నెలల వరకు దీని జీవితకాలం ఉంటుంది. తెలంగాణ లోకల్ బండి, ఢిల్లీ నుంచి కానీ వెస్ట్ బెంగాల్ నుంచి కానీ ఎక్కడ వేరే రాష్ట్రం నుంచి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఎల్లో బోర్డు నుంచి వైట్ బోర్డ్ అయిన బండి కాదు, డైరెక్ట్ వైట్ బోర్డ్ బండి. లక్ష పదహారు వేల ఐదు వందల కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై వేలు చెప్తుండు. White colour, twelve forty eight C C diesel engine, లీటర్కు ఇరవై నాలుగు ఇరవై ఐదు మైలేజ్ ఇస్తుంది. కస్టమర్ ధర ఐదు లక్షల ఇరవై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తా. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. బండికి లోన్ లేదు. ఒకవేళ మీరు లోన్ కోతా అంటే రెండున్నర లక్షలు డౌన్ పేమెంట్ కట్టి మిగతా లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. లోన్ వచ్చినా రాకున్నా మొత్తం బ్యాలెన్స్ ఇచ్చి బండి కొండవాలి. నాలుగు రోజుల తర్వాత అన్న నాకు లోన్ వత్తలేదు, బండి నీ దగ్గరనే ఉన్నాయి, పైసలు నీ దగ్గరనే ఉట్టి కాగితాలు ఇచ్చినావు, నా కాగితాలు వద్దన్నా నీ కాగితాలు నువ్వు తీసుకో, నా బండి నాకు నా పైసలు నాకు అంటే ఓనర్ ఇయ్యడు. ఇది క్లియర్. వీడియో మొత్తం చూడు సార్. వీడియోలో బండి నస్తేనే ఇక్కడ దాకా రారి, లేకుంటే వదిలేరు. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్, thank you.